వృశ్చిక రాశి వారికి క్రోధి నామ సంవత్సరం అంతా కూడా మాసాల వారీగా వారికి ఫలితం ఎలా ఉంది, అలాగే ఆదాయం కానీ వ్యయం కానీ రాజ్యపూజ్యం కానీ అవమానం కానీ ఎలా ఉందో ఈ వీడియోలో చూద్దాం. వృశ్చిక రాశి అనగానే మరి విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మరి తో, తా, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు అనేటువంటి అక్షరాలతో కనుక మీ పేరు మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. ఈ రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14గా ఉంది. రాజ్యపూజ్యం 4, అవమానం 5గా ఉంది. మరి గమనించాల్సిన ఇతర విషయాలు, గురువు మే 1 వరకు కూడా 6న సువర్ణమూర్తి, సంతోషము సౌఖ్యము వృద్ధి చెందుతాయి. తదాది వత్సర పర్యంతం అంతా కూడా 7లో తామ్రమూర్తిగా ఉంటాడు. సమయానికి ఆదుకొని వారు అస్సలు ఉండరు. మరి శనిని గమనిస్తే 4న సువర్ణమూర్తి అయిన వారి సహాయ సహకారాలు బాగా లభిస్తాయి. రాహువు సంవత్సరం అంతా కూడా 5లో తామ్రమూర్తిగా ఉండడము, ఊహించని మానసిక చికాకులు ఎక్కువ అవుతాయి. కేతువు కూడా తామ్రమూర్తిగా 11లో ఉండడము కొద్దిపాటి నష్టంతో లాభాల్ని కలుగజేస్తాడు. మరి చైత్రమాసాన్ని గమనిస్తే కేతువు శుభుడు, గురువు శుభుడు, మరి శుక్రుడు శుభుడే, మరి రవి అర్ధశుభుడు అవ్వడము, ముఖ్యులతో పెద్దలుగా సంభాషించేటప్పుడు మెలకు అవసరం అవుతుంది. వ్యాపారుల ఓర్పు కానీ నేర్పులకు కానీ పరీక్షా సమయం అని చెప్పచ్చు. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. భాగస్వాములతో భార్యతో మాట పట్టింపు రావచ్చు. భాగస్వాములకు రాబడి ఖర్చు ఎక్కువగా ఉంటాయి. కోర్టుల్లో వాయిదాలు కోరటం మంచిది. అలాగే వైశాఖ మాసాన్ని గమనిస్తే గురు, కేతువులు, కుజుడు, బుధుడు అందరూ కూడా శుభులుగా ఉండడము, రాజకీయ రంగంలో వారికి ఉన్నత పదవులు పలుకుబడి పెరుగుతాయి. కోర్టు వ్యవహారాలు, వృత్తి వ్యాపారాలు, స్పెక్యులేషన్ అనుకూలంగా ఉంటాయి. ఆధ్యాత్మిక, వైజ్ఞానిక, సాంకేతిక విషయాల్లో ఆసక్తి చూపిస్తారు. నూతన వస్త్ర లాభాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా సమయానికి సమకూర్చుకోగలుగుతారు. జ్యేష్ఠమాసం చూస్తే గురు, కుజ, కేతువులు శుభులు, అలాగే బుధుడు శుభుడే, శుక్రుడు అర్ధశుభుడు. మరి విద్యార్థులు శ్రమపడిన చోట కొన్నింటైనా విజయాన్ని సాధించగలుగుతారు. రైతులకు వాతావరణం అనుకూలించక చికాకు పడుతుంది. మాసాంతంలో మనస్థితి చాలా బాగుంటుంది, అనుకూలంగా ఉంటుంది. స్నేహితుల సహాయ సహకారాలు మీకు బాగా లభిస్తాయి. ప్రయత్నపూర్వకంగా చేసినటువంటి పనుల్లో కొద్దిపాటి విజయాన్ని మీరు సాధించగలుగుతారు. ఆషాఢ మాసాన్ని గమనిస్తే గురు కేతువులు శుభులు, అలాగే కుజుడు బుధుడు కూడా శుభులే, మరి శుక్రుడు అర్ధశుభుడు. గృహాలంకరణ వస్తు సామగ్రి మొదలు భూలాభాలను కలగడానికి ఆస్కారం ఉంటుంది. మధ్యవర్తిత్వం పనికిరాదు. మిత్రులతో విందులు విహారాల్లో పాల్గొంటారు. పండితులకు అలాగే ప్రముఖ ఫలితాలన్నీ కూడా మీకు సిద్ధించడానికి ఆస్కారం ఉంది. రుణం చేయవలసినటువంటి అవకాశం ఏర్పడుతుంది.
కంటిన్యూషన్. శ్రావణ మాసము గురుకేతువులు శుభులు, అలాగే బుధుడు శుక్రుడు కూడా శుభులుగా ఉండడము, రవి అర్ధశుభుడుగా ఉండడము, గొప్ప వారితో మీకు స్నేహం ఏర్పడుతుంది. వారి మూలకంగా కొంత ధనసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంది. ప్రాణాయామం కానీ యోగా లాంటి ప్రక్రియలకు అనుకూలమైన సమయము. అలాగే ట్రిబ్యునల్లో కేసులు వేద్దామని అనుకునేవారు, ప్రభుత్వంతోనూ కోర్టు వ్యవహారాలతోనూ తడపరాలనుకున్న వారికి ఈ నెల ఆగితే మంచిది. మరి భాద్రపద మాసం చూసినట్టయితే రవి, బుధ, గురు, శుక్ర, కేతువులందరూ కూడా శుభులుగా ఉండడము, ఆర్థిక వ్యవహారాలు చక్కబడతాయి, ఆరోగ్యం మెరుగుపడుతుంది. విద్యార్థులకు విదేశాల మీద మోజు చాలా వరకు తగ్గుతుంది. నూతన ప్రయాణాలకు అవకాశం కలుగుతుంది. ఆధ్యాత్మిక సాన్నిహిత్యాన్ని అధ్యయనం చేస్తారు. శుభకార్యాలకు, తీర్థయాత్రలకు, కాంట్రాక్ట్ పనుల వలన మీకు లాభాలు లభిస్తాయి. మరి ఆశ్వయుజ మాసం చూస్తే గురు, శుక్ర, కేతువులు శుభులు, అలాగే సెప్టెంబర్ వరకు కూడా రవి శుభుడు, అక్టోబర్ వరకు బుధుడు శుభుడు. నిర్మాణ పథకాల పట్ల ఏకాగ్రత వహిస్తారు. పనివారి ధోరణి ఆందోళన కలిగిస్తుంది. ఆర్థికంగా ఒడిదుడుకులు ఎదుర్కోక తప్పదు. ఫైనాన్స్, చిట్ ఫండ్, తాకట్టు వ్యాపారస్తులకు బకాయిలు వసూలు కాగలవు. మీ వ్యక్తిగత భావాలను బయటపయలు చేయకండి. దానివల్ల రాబోయే కాలంలో నష్టాలు ఏర్పడడానికి ఆస్కారం ఉంది. మరి కార్తీక మాసం చూసినట్టయితే గురు శుక్రులు కేతువులు శుభులు, బుధుడు అర్ధశుభుడు, రవి అర్ధశుభుడు. వాహన సౌఖ్యం ఉంటుంది. సంఘంలో పేరు, అలాగే రాజకీయ నాయకుల యొక్క పరిచయము, ప్రభుత్వ అధికారులతో సఖ్యత, వ్యాపారంలో మీకు లాభము అనేవి కలుగుతాయి. సంతృప్తిగా ఉంటుంది. మానసిక సౌఖ్యం పెరుగుతుంది. కుటుంబ సౌఖ్యం పెరుగుతుంది. అప్పుల బాధ తగ్గుతుంది. కోర్టు వ్యవహారాలు పునర్విమర్శకై వస్తారు. అలాగే ఉద్యోగులు బదిలీ కోరుకోవడం మేలు. మార్గశిర మాసం చూస్తే గురు శుక్ర కేతువులు శుభులు, అలాగే అగ్రిమెంట్లు, ఉత్తర ప్రత్యుత్తరాలకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. వివాహాది శుభకార్యాలన్నీ ప్రయత్నాలు కూడా అనుకూలించేటువంటి సమయం ఆసన్నమైంది. నూతనోత్తేజము, ఉత్సాహము తొణికిసలాడుతుంది. విదేశీ గమనము, ఉన్నత విద్యలు, రచనలు, ప్రచురణలు బాగా అనుకూలిస్తాయి. మరి పుష్యమాసం చూస్తే గురు శుక్ర కేతువులు శుభులు, రవి బుధుడు అర్ధశుభులు. మరి అనవసరమైనటువంటి ఖర్చు ఎక్కువగా చేస్తారు. రావాల్సిన బకాయిలు సకాలంలో అందడం కష్టము. అధిక శ్రమ వలన ఆరోగ్యం మందగిస్తుంది. ద్వితీయార్థం నుండి కూడా కాస్త అనుకూలంగా మారడానికి అవకాశం ఉంది. గృహం మరమ్మతులు, గృహ నిర్మాణాలకు ఆలోచన చేస్తారు. కోర్టు వ్యవహారాలు అనుకూలిస్తాయి. ఉద్యోగస్తులకు కొన్ని మార్పులు రావచ్చు. మరి మాఘమాసం చూస్తే గురు శుక్రకేతువులు శుభులు, రవి అర్ధశుభుడు. మరి ఆరోగ్యము, సంతోషము వృద్ధి చెందుతాయి. కుటుంబ సభ్యుల మధ్య ఏకీభావం కలుగుతుంది. ఇంజనీర్లకు, కాంట్రాక్టర్లకు బిల్లుల వసూళ్లు ఆలస్యం అవడము సూచన. ఫైనాన్స్ వ్యాపారస్తులు ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. నూతన ప్రయాణాలకు అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మరి ఫాల్గుణ మాసము గురు శుక్ర కేతువులు శుభులు, రవి అర్ధశుభుడు. రైతుల ఆందోళనకు గురి అవుతారు. నిరుద్యోగులకు, ప్రైవేటు సంస్థల్లో ఉన్న వారికి సదావకాశాలు లభిస్తాయి. చిన్న తరహా పరిశ్రమల వారికి పీచు, ఫోము, లెదరు వ్యాపారస్తులకు సంతృప్తి కలుగుతుంది. రవాణా, ఆటోమొబైల్, మెకానికల్ రంగాల్లో ఉన్న వారికి పని వారితో సమస్యలు తలెత్తడానికి ఆస్కారం ఉంది.
మరి ఈ రాశి వారు దుర్గా సప్తశ్లోకి పారాయణ చేయడము, దుర్గాదేవిని ఆరాధించడము, అలాగే చండీ హోమాన్ని నిర్వహించడము ఈ రాశి వారికి చక్కదగ్గ పరిహారాలు. మరి ఈ పరిహారాలు పాటించి మీరు మరింత శుభ ఫలితాలు పొందుతారని ఆశిస్తాను.